Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం ఈ వీడియోలో open inter తెలుగు లాంగ్వేజ్లో పదహారవ పాఠం సందేశం ఉంది కదా, ఈరోజు ఈ పాఠాన్ని వింటూ నేర్చుకుందాం. ముందుగా పాఠ్య పరిచయం. వాల్మీకి మహర్షి సంస్కృతంలో రాసిన రామాయణం ఆది కావ్యం. వాల్మీకి ఆదికవి. రామాయణం ప్రాచీన సాహిత్యంలో ఒక మణిపూస. తెలుగువారికి రామకథ మీద ప్రత్యేకమైన అభిమానం. రామాయణ కథ ఆద్యంతం సరళంగా ధర్మబోధకంగా ఉండటం వలన తెలుగులో అనేక అనువాదాలు వచ్చాయి. వాటిలో భాస్కర రామాయణం, రంగనాథ రామాయణం, మొల్ల రామాయణం, గోపీనాథ రామాయణం, శ్రీమద్ రామాయణ కల్పవృక్షం మొదలగునవి ప్రసిద్ధమైనవి. రామాయణ అనువాదాలన్నింటిలో కవయిత్రి మొల్ల రాసిన రామాయణానికి ప్రత్యేక స్థానం ఉంది. ఎక్కువ తెలుగు పదాలతో అందంగా చెప్పడమే ఈ ప్రత్యేకతకు కారణం. మొల్ల రామాయణంలో సుందరకాండ సుందరమైన అధ్యాయం. ఈ సుందరకాండలో ఆంజనేయుడు సీతకు రాముని సందేశం వినిపించిన విధాన్ని ఈరోజు ఈ పాఠంలో చదువుకుందాం. ముందుగా కవయిత్రి పరిచయం. మొల్ల పదహారవ శతాబ్దానికి చెందిన కవయిత్రి. మొల్ల నెల్లూరు జిల్లా గోపవరానికి చెందిన శివభక్తుడైన ఆతుకూరి కేసన కుమార్తె. ఈమె శ్రీనాథ మహాకవి సమకాలికురాలని సాహితీ విమర్శకుల భావన. మొల్ల తన కావ్యావతారికలో సురసన్నుత జ్ఞాన సువివేకి వాల్మీకి అని ప్రారంభించిన పద్యంలో సంస్కృతాంధ్ర కవులకు నమస్కరించారు. మధుర మంజుల రచనారీతి మొల్లకు సహజంగా అబ్బింది. తేనె సోక నోరు తీయనగురి రీతి తోడనర్ధమెల్లా తోచునట్లుగా రామాయణ రచన చేసిన విదుషీమణి మొల్ల. భక్తికి ముక్తికి మూలమైన రామాయణాన్ని రామచంద్రుడే తన చేత చెప్పించాడని, అందువల్లే తన కావ్యాన్ని రామాంకితం చేశానని చెప్పిన మధుర కవయిత్రి మొల్ల. మొల్లలోని వినమ్ర భావం, భగవద్దత్తమైన అసాధారణ కవితాశక్తి మొల్ల రామాయణానికి జనాదరణ సంపాదించాయనడంలో అతిశయోక్తి లేదు. మొల్ల రామాయణంలో మొత్తం ఆరు కాండలున్నాయి. వానిలోని గద్య పద్యాల సంఖ్య ఎనిమిది వందల అరవై తొమ్మిది. ప్రస్తుత పాఠ్యం మొల్ల రామాయణం సుందరకాండ నుండి గ్రహించబడింది. పాఠం యొక్క నేపథ్యం. సీత అశోకవనంలో శింశుపా వృక్షం కింద రాక్షస కాంతల రక్షణలో ఉంది. రావణుడు అనేక రకాలుగా ఆమెను రాక్షస మాయల చేత వేధిస్తుంటాడు. రాముని ఆదేశానుసారం సీతాన్వేషణకై దక్షిణ దిక్కుకు బయలుదేరిన హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకలో ప్రవేశిస్తాడు. సీతను వెదుకుతూ అశోకవనంలోకి వస్తాడు. శింశుపా వృక్షం కింద ఉన్న సీతను చూస్తాడు. రాక్షస స్త్రీ అయిన త్రిజట తనకు వచ్చిన కలను వివరించి త్వరలో సీతకు మంచి జరగబోతుందని చెప్తుంది. ఆ మాటలను విన్న హనుమ ఆ చెట్టుపై నుండి శ్రీరాముని క్షేమాన్ని, సందేశాన్ని వినిపించడం ఈ పాఠ్యభాగం యొక్క నేపథ్యం.
ప్రశ్న జవాబులు. ఐదేసి వాక్యాలకు మించకుండా సమాధానాలు రాసే ప్రశ్నలు. మొదటి ప్రశ్న, ఆంజనేయుడు సీతతో ఏమని చెప్పాడు? ఆంజనేయుడు సీతతో ఏమని చెప్పాడు? జవాబు, ఆంజనేయుడు సీతాదేవితో, ఓ దేవి, రాయలవారు క్షేమంగా ఉన్నారని, వానరులతో కలిసి త్వరలో వచ్చుచున్నాడని, నిన్ను తీసుకొని పోవుచున్నాడని, ఇది నిజము, నా మాటలు నమ్ముము అని పలికి, సద్గుణములకు నిలయుడైన రాముడు తమ్మునితో కలిసి వచ్చి మాల్యవంత పర్వతముపై ఉండి అక్కడి సుగ్రీవుని వానర సైన్యము చేత సేవింపబడుచున్న వాడై ఈ భూమిపై మిమ్ముల వెదుకుడని కపిశ్రేష్ఠులైన కొందరిని ఆజ్ఞాపించి అందులో మాలాంటి కొందరిని దక్షిణ దిక్కుకు వెళ్ళి చూడమని పంపెను అని పలికాడు. రెండవ ప్రశ్న, హనుమకు రామునికి జరిగిన సంభాషణను రాయండి. రెండవ ప్రశ్న, హనుమకు రామునికి జరిగిన సంభాషణను రాయండి. జవాబు, శ్రీరాముడు మాల్యవంత పర్వతముపై ఉండి సీతను వెదుకుటకై కపిశ్రేష్ఠులను అన్ని దిశలకు పంపుచు నాలాంటి కొందరిని దక్షిణ దిశకు పొమ్మని, సీతను కనిపెట్టుటకు నీవు సమర్థుడవని తన ఉంగరమును నాకిచ్చి దీనిని సీతకు ఇమ్ము అని పలికి నన్ను పంపెను. ఇదిగో ఉంగరం అని సీతాదేవికి దానిని ఇచ్చెను. తర్వాత మొదటి ప్రశ్న, సీతతో హనుమంతుడు చెప్పిన సందేహమును బట్టి మీరు ఏమి గ్రహించారు? సీతతో హనుమంతుడు చెప్పిన సందేహమును బట్టి మీరు ఏమి గ్రహించారు? ఇక్కడ సందేహం అని మిస్ రాంగ్ పడింది, అది సందేశం అనమాట. కరెక్ట్ చేసుకోండి మీ టెక్స్ట్ బుక్స్లో. నెక్స్ట్ జవాబు, సీత అశోకవనంలో శింశుపా వృక్షం కింద రాక్షస కాంతల రక్షణలో ఉంది. రాముడు అనేక రకాలుగా రాక్షస మాయల మాయ చేత సీతను వేధిస్తుంటాడు. ఇక్కడ రాముడు కాదు రావణుడు అని పడాలి, రావణుడు ప్లేస్లో రాముడు అని ఉంది. రామ్ రావణుడు అనేక రకాలుగా రాక్షస మాయల చేత సీతను వేధిస్తుంటాడు. హనుమంతుడు లంకను దాటి సీతను వెదుకుతూ అశోకవనంలోకి వస్తాడు. సీతను చూస్తాడు. రాముని క్షేమాన్ని సందేశాన్ని వినిపిస్తాడు. రాముని క్షేమవార్త సందేశాన్ని ఉంగరమును చూచిన సీత సంతోషించింది, ధైర్యం చేకూర్చుకుంది. త్వరలోనే తనకు విముక్తి కలుగుతుందన్న నమ్మకం కుదురుతుంది. ఇక ఈ కష్టాలు ఎంతో కాలం ఉండవని నిశ్చితాభిప్రాయానికి వస్తుంది. హనుమ శక్తియుక్తులను బట్టి వానర సైన్యం బలమని బలముని అంచనా వేసుకుంటుంది. అంతేకాకుండా రామునికి తనపై ప్రేమ సడలలేదని రూఢీ చేసుకుంటుంది. ఈ విషయాలన్నీ హనుమ చెప్పిన సందేశాన్ని బట్టి నేను గ్రహించాను.
రెండవ ప్రశ్న, ఈ పాఠం ఆధారంగా ఆంజనేయుని వ్యక్తిత్వం తెలపండి. ఈ పాఠం ఆధారంగా ఆంజనేయుని వ్యక్తిత్వం తెలపండి. జవాబు: ఆంజనేయుడు ప్రభు సేవా పరాయణుడు. శ్రీరామునిపై అత్యంతమైన భక్తి కలవాడు. కష్టాలు వచ్చినప్పుడు సమయస్ఫూర్తితో బయటపడగలిగే మనోనిబ్బరం గలవాడు. కార్యదక్షుడు, నిరంతర సేవా పరాయణ తత్పరుడు. అందువలననే శ్రీరాముడు హనుమపై నమ్మకం కలిగి అతని ఉంగరమును ఆనవాలుగా సీతను చూచినప్పుడు ఇవ్వమని ఇస్తాడు. ఆంజనేయుడు మంచి వక్త. ఎదుటివారి మనసులో భావాలను ఇట్టే పసిగట్టగలడు. సీత తనను చూసి అపనమ్మకంతో ఉందని భావించి రాముని గుణగణములను, రూపలావణ్యములను ఉన్నది ఉన్నట్లుగా వివరిస్తాడు. మూడవ ప్రశ్న, ఈ పాఠ సారాంశమును మీ సొంత మాటల్లో రాయండి. ఈ పాఠం యొక్క సారాంశమును మీ సొంత మాటల్లో రాయండి. జవాబు: ఓ సీతాదేవి, రాముడు క్షేమంగా ఉన్నాడు. వానరులతో కలిసి త్వరలో వచ్చి నిన్ను తీసుకొని పోనున్నాడు. ఇది నిజము, నమ్ముము. హనుమంతుని మాటలను విన్న సీత ఆశ్చర్యపడి తానున్న అశోక వృక్షాన్ని పరిశీలించి చూసింది. కొమ్మల మధ్య సూక్ష్మ రూపంలో ఉన్న కపికుమారుని చూసి సంతోషించింది. అది కూడా రాక్షస మాయే అయి ఉంటుందని బదులివ్వక ఊరుకుంది. ఆమె భావాన్ని గ్రహించిన హనుమ కొమ్మపై నుండి కిందికి దూకి భక్తితో చేతులు జోడించి నమస్కరించి ఇట్లు పలికెను. రాముడు తమ్మునితో కలిసి మాల్యవంత పర్వతముపై సుగ్రీవుని వానర సైన్యము సేవించుచుండగా ఉన్నాడు. వానరులలో శ్రేష్ఠులైన కొందరిని నమ్మి కొందరిని మిమ్ము వెదుకుటకు పంపెను. అందులో మా వంటి కొందరిని దక్షిణ దిక్కునకు పంపెను. సీతను చూచుటకు నీవు సమర్థుడవనని శ్రీరాముడు ఉంగ ఉంగరమును పంపెను. తీసుకొనుమని హనుమంతుడు సీతకు ఉంగరమును ఇచ్చెను. ఆంజనేయుడిచ్చిన ఉంగరమును శ్రీరామునిదిగా గుర్తించి సీత మనసులో ఎంతో సంతోషించింది. హనుమంతునితో నీవు వచ్చిన విషయమును, రాముని సంగతిని నాకు నమ్మకము కలుగునట్లుగా వివరింపమని సీత అడిగెను. రాముడు నీలమేఘము వంటి శరీరకాంతి, తెల్లని పద్మపత్రముల వంటి నేత్రములు కలవాడు. శంఖము వంటి కంఠము, చక్కని బలిసిన వక్షస్థలము, పొడవైన చేతులు, భేరీధ్వని వంటి స్వరము, పద్మరేఖల వంటి పాదములతో అన్ని శుభలక్షణములతో ప్రకాశించేవాడు రాముడు. రాముని ప్రత్యేకత సత్యవాక్య పరిపాలన. లక్ష్మణుడు ఇన్ని శుభలక్షణములు కలిగి బంగారు వన్నె కలవాడు. ఈ పాఠంలో ఇవే ప్రశ్న జవాబులు. సందర్భ సహితాలు వేరే వీడియోలో నేర్చుకుందాం. Thank you for watching.